శ్రేష్ఠ, రుద్రాంశ్, ఆమ్ తిన్నారా? రా ఇటు రండి. మీకోసం స్వీట్స్, ఫ్రూట్స్, బొమ్మలు అన్నీ తీసుకొచ్చాను రా. వెళ్ళి తిని ఆడుకోపోండి.
Thank you mummy. Thank you.
ఏంది డోర్ తీస్తలేవు? ఎంత కొట్టినా?
మళ్ళీ తాగొచ్చినట్టున్నది. అసలు ఏంటండి మీ బాధ? మంచి కుటుంబం, బంగారం లాంటి పిల్లలు, నేను పనిచేస్తున్నా, మీరేమో ఆన్లైన్ గేమ్స్ అంటూ తాగడం బంద్ చేస్తే మన జీవితం కూడా బాగుంటుంది కదా. ఏం రోషం పొడుచుకొస్తుందా? నన్ను కొట్టడంలో కాదు, నీ వల్ల చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళ ముందు తలెత్తుకోలేకపోతున్నా. ఒక్కరోజు పనిచేసి పిల్లలిద్దరికి కడుపు నిండా అన్నం కూడా పెట్టలేవు. కంటేనే సరిపోతుంది. ఏ మనిషివయ్యా నువ్వు? ఆన్లైన్ గేమ్స్ ఆడడం, ఇంట్లో వస్తువులన్నీ తాకట్టు పెట్టడం, ఇది పెద్ద గొప్ప విషయం అనుకున్నారా? ఛీ, ఇదొక జీవితమేనా?
ఆన్లైన్ గేమ్స్ ఆడడం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయ్యాయి. మరియు మీ పిల్లల భవిష్యత్తు నాశనం, అప్పుల పాలవడం, అందరి ముందు పరువు పోతుంది. ఇప్పటికైనా తాగుడు, ఆన్లైన్ గేమ్స్ అనే మత్తు నుండి బయటపడి దారి తప్పిన మీ సంసారాన్ని చక్కదిద్దుకోండి.